ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కౌంటింగ్ వేళ వైఎస్ఆర్సీపీకి సుప్రీంకోర్టులో చాలా పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు వ్యవహారంలో తాము జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు ధర్మసనం ధర్మాసనం స్పష్టం చేసింది. పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వుల విషయంలో తాము జోక్యం చేసుకోబోమన్న హైకోర్టు డివిజన్ బెంచ్ ఉత్తర్వులను వైఎస్ఆర్సీపీ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఇవాళ విచారణ జరిపిన జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతాలకు కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ను తోసిపుచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘం పోస్టల్ బ్యాలెట్స్కు సంబంధించి మే ముప్పైన కీలక ఉత్తర్వులు జారీ చేసింది. పోస్టల్ బ్యాలెట్స్ ఓటర్ డిక్లరేషన్కు సంబంధించిన ఫామ్ థర్టీన్ ఏపై అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే చాలు, ఆయన పేరు, హోదా, సీలు లేకపోయినా ఆ ఓటు చెల్లుబాటు అవుతాయని ఈసీ స్పష్టత ఇస్తూ ఆదేశాలిచ్చింది. ఈ ఉత్తర్వుల్ని వైఎస్ఆర్సీపీ ఏపీ కోర్టులో సవాల్ చేసింది. ఇక శుక్రవారం ఈ పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు శనివారం కీలక తీర్పునిచ్చింది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యాక ఈసీ ఇచ్చిన ఆదేశాల్లో మేం జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పింది. దీంతో ఇక వైఎస్ఆర్సీపీ పప్పులు ఉడకనంటే అని చెప్పుకోవాలి.